నమస్తే, welcome to N H T V and Nationalist Hub. నేను రఘునందన్. ఇజ్రాయిల్ అటు లెబనాన్పై భీకర దాడులు చేస్తోందనే వార్తను మనం రెగ్యులర్గా చూస్తూనే ఉన్నాం. నిజంగా చెప్పాలంటే అటు హమాస్ ఉగ్రవాదుల్ని వాళ్ళ ఖేల్ ఖతం కొట్టిన తర్వాత ఈరోజు హెజ్బుల్లాను టార్గెట్గా చేసి లెబనాన్ మీద భీకర దాడి చేస్తోంది ఇజ్రాయెల్. సో కంటిన్యూస్గా స్ట్రైక్స్ చేస్తూనే ఉంది. అయితే ఇక్కడ మరొక వార్త మనకు వినబడుతోంది. ఏమిటి అంటే ఇజ్రాయెల్లోని ఐరోన్ డోమ్ సిస్టమ్ కంటే అతీతంగా కూడా hezbollah అటు ఇజ్రాయెల్ మీద దాడి చేస్తోంది, ఇజ్రాయెల్ మీద భీకర దాడి చేస్తోంది లెబనాన్, అంటే అక్కడి hezbollah ఉగ్రవాదులు అన్నట్టుగా ఒక వార్త వినబడుతోంది. ఇజ్రాయెల్ రాజధాని తెల్ అవీవ్లోని ముఖ్యమైన ప్రాంతాలని టార్గెట్గా చేసుకుని అక్కడ బాంబ్ బ్లాస్టులు చేశాయి, అందులో సక్సెస్ అయ్యింది hezbollah అనే వార్త వినబడుతోంది. నిజానికి కొన్ని విజువల్స్ కూడా hezbollah రిలీజ్ చేసింది. ఏమిటి అంటే కొన్ని వీధుల్లో ఆ రాకెట్లు అక్కడ పడి అక్కడున్న బిల్డింగ్లు కానీ కార్లు కానీ చెట్ల మీద పడడం ఇట్లాంటివన్నీ కూడా కొంత ఒక వీడియోనైతే hezbollah రిలీజ్ చేసింది. నిజానికి ఆ వీడియో చూసినట్లయితే hezbollah ఒక సక్సెస్ రేషియో స్టార్ట్ చేసిందా అన్న డౌట్ వస్తుంది. ఎందుకంటే ఐరోన్ డోమ్ సిస్టమ్ దుర్భేద్యమైన సిస్టంగా మనం ఇప్పటివరకు చెప్పుకున్నాం. కానీ ఈరోజు hezbollah రిలీజ్ చేసిన వీడియోలు కనుక మనం చూసినట్లయితే, అఫ్కోర్స్ మనం యూట్యూబ్లో మన వీడియోలో దాన్ని ప్లే చేయలేం కాబట్టి ఫొటోస్ రూపంలో అట్లీస్ట్ దాన్ని ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తాము. సో ఆ ఫొటోస్ కనుక చూసినట్లయితే నిజంగానే సక్సెస్ అయ్యిందా అనే పరిస్థితి కనబడుతోంది. ఒకవేళ నిజంగానే hezbollah కనుక ఇందులో సక్సెస్ అయ్యింది అంటే ఏమిటి సిచ్యువేషన్? రేపటి రోజున hezbollah ఇంకా భీకరమైన దాడులు చేస్తుందా? ఐరోన్ డోమ్ సిస్టమ్ని కూడా తలదన్నే విధంగా ఇజ్రాయెల్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తుందా? ఏం జరగబోతోంది అక్కడ? ఇది మనం మాట్లాడదాం. అండ్ ఇజ్రాయెల్ కూడా కౌంటర్ అటాక్ అయితే చేస్తోంది, అది కంటిన్యూ అవుతోంది. మనం ఇదివరకు మాట్లాడుకున్నట్టుగా ఇజ్రాయెల్ ముందుగా అటు హమాస్ని ఖతం కొట్టేసింది, ఆ తర్వాత ఇప్పుడు hezbollah మీద దాడి చేస్తోంది. ఇక హౌతీలు కూడా ఉన్నారు భవిష్యత్తులో, కాబట్టి వాళ్ళ మీద కూడా ప్రణాళిక రచించే రోజులు రాబోతున్నాయి. ఎందుకంటే యుద్ధం తన రూపురేఖల్ని మార్చుకుంది అని ఇజ్రాయెల్ మొన్నటికి మొన్నే చెప్పింది. సో ఈ నేపథ్యంలో ఈ వార్త వినడం అంటే hezbollah ఈ దాడులు చేయడం అనేది మరి ఏమిటి ఆ సిచ్యువేషన్? నిజంగానే hezbollah ఒక ఒక సక్సెస్ బెల్ కొట్టిందా? ఏమని అర్థం చేసుకోవాలి దీన్ని? ఏమైనా అక్కడ సక్సెస్ఫుల్గా అటాక్ చేసే ప్రయత్నం జరుగుతోందా? ఏం జరుగుతోంది? ఇదంతా మనం తెలుసుకుందాం. మనతో పాటు రామచంద్రరావు గారు ఉన్నారు, రిటైర్డ్ లెఫ్టినెంట్ జనరల్. వారిని అడిగి తెలుసుకుందాం మిగతా విషయాలన్నీ కూడా. రామచంద్రరావు గారు నమస్తే అండి, welcome to Nationalist Hub. So ఇప్పుడు నేను ఇంట్రడక్షన్లో అన్నట్టుగా hezbollah దాడి చేస్తే, అయితే కొన్ని వీడియోస్ కూడా రిలీజ్ చేసింది hezbollah, దాంట్లో ఆ రాకెట్ లాంచ్ అయ్యి అక్కడ బ్లాస్ట్ అవ్వడం ఇదంతా కూడా ఇజ్రాయెల్లో తెల్ అవీవ్లో. సో దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? అంటే వాళ్ళు మేము కూడా సక్సెస్ అయ్యాం ఐరోన్ డోమ్ సిస్టమ్కి అతీతంగా అని చెప్పుకోవడమా, లేకపోతే ఏమిటి, ఎట్లా అర్థం చేసుకోవాలి?
యా, ఇప్పుడు బేసికలీ మనం అండర్స్టాండ్ చేసుకోవాల్సింది ఏంటంటే, ఏ దేశమైనా సరే ఒకసారి అటాక్ జరిగినప్పుడు ఏంటంటే, ఇంతకుముందు కూడా చూసాం మనం, ఇరాన్ కూడాను కొంతవరకు రెస్ట్రెయింట్ చూపించింది. ఎప్పుడైనా అటాక్ జరిగినప్పుడు ఆల్ రైట్, దాన్ని అనలైజ్ చేయటం, కావాలని కొట్టారా, ఎందుకు కొట్టారు, మన మీద ఆక్యుపేషన్ చేద్దామని కొడుతున్నారా, లేకపోతే మన దేశాన్ని నష్టపడదాన్ని నష్టం జరగాలని చేస్తున్నారా, లేదా యాక్చువల్ గా ఎవరన్నా టెర్రరిస్ట్ కొడుతున్నారా అనేది ఆలోచించుకుని అప్పుడు కానీ దేశం డిసైడ్ చేసి రిటాలియేట్ చేస్తాను. కానీ రిటాలియేషన్కి ఏంటంటే జనరల్లీ it's very important. ఏంటి, ఏ దేశానికైనా ఆ దేశంగా ఆత్మాభిమానం అని ఒకటి ఉంటుంది. ఆ ఆత్మాభిమానం ఎప్పుడైతే వాళ్ళ దెబ్బతింటుందని తెలుస్తుందో అప్పుడు ఖచ్చితంగా ఆ దేశం తిరుగు వారి మీద అటాక్ చేస్తానికి ప్రయత్నిస్తుంది. ఇంతకుముందు ఇరాన్ లో జరిగింది కూడా అదే. ముందు ఇరాన్ మీద స్ట్రైక్ చేసినప్పుడు, ఇరాన్ లో హెజ్బుల్లా లీడర్ని చంపేసినప్పుడు అప్పుడు ఇరాన్ కూడా క్లియర్ గా అంది, మీరు మా దేశంలోకి వచ్చి డమాస్కస్ లో ఫస్ట్ ఎంబసీలు కొట్టారు, తర్వాత ఇరాన్ లోకి వచ్చి మా హెజ్బుల్లా లీడర్ని ఇక్కడ చంపారు, మా దేశంలోకి వచ్చి చంపారు, కనుక మేము తిరిగి జవాబు ఇస్తామని.
అవును, అవును.
అలాగే అప్పుడు యాక్చువల్లీ నేను అనుకోవటం ఏంటంటే that is the time actual గా ప్లాన్ ఏంటి, ఇరాన్ డైరెక్ట్ గా ఇజ్రాయెల్ కొట్టలేదు. అండ్ క్లోజెస్ట్ ఎవరున్నారు, hezbollah.
Hezbollah Lebanon.
Hezbollah ఏముంది బేసికలీ ఇరాన్ ఒక ఫార్వర్డ్ వింగ్ అనుకోండి, వాళ్ళకి ఫ్రంట్ ఫేస్, లైక్ హోటల్లో మనం ఫ్రంట్ డెస్క్ మీద కూర్చుంటారే, సో ఇరాన్ ఫ్రంట్ ఫేస్ ఏమో అక్కడ Hezbollah closest closest to Israel borders.
Hezbollah.
కనుక ఇరాన్ ఎప్పుడు హెజ్బుల్లాని ఫోర్ ఫ్రంట్ లో పెట్టి వాళ్ళని ఫైనాన్స్ చేసి వాళ్ళతో దెబ్బలాట చేస్తుంది. ఎందుకంటే hezbollah ముందు నుంచి స్టేట్మెంట్ ఇచ్చింది ఏంటి వెరీ క్లియర్ గా, ఇజ్రాయెల్ ని ఇక్కడి నుంచి రూపుమాపుతాం, ఇజ్రాయెల్ ని ఇక్కడి నుంచి కంప్లీట్ గా తీసేస్తాం, డెసిమేట్ చేసేస్తాం, కంప్లీట్ దేశాన్ని రూపుమాపుతాం అన్న స్టేట్మెంట్స్ ఖచ్చితంగా ఇచ్చింది hezbollah, ఎప్పుడైనా ఇచ్చింది, రైట్. దో ఆఫ్ కోర్స్ హిస్టరీలో మనం బ్యాక్గ్రౌండ్ హిస్టరీలోకి వెళ్ళినట్టయితే between Lebanon and Israel history ఆలోచిస్తే మధ్యలో చాలా వార్స్ జరిగినాయి, లెబనాన్ లో సివిల్ వార్ జరిగినాయి. ఇవన్నీ జరిగిన తర్వాత ఇజ్రాయెల్ కూడా కొంతవరకు నైన్టీన్ ఎయిటీస్ లో విత్డ్రాల్ చేసుకోవడం కూడా జరిగింది. వాళ్ళు ఆక్యుపై చేసినదంతా విత్డ్రా చేసుకున్నారు, యునైటెడ్ నేషన్స్ యాక్సెప్ట్ కూడా చేసింది. కానీ అక్కడ చిన్న ముక్క మిగిలిపోయింది, ఒక ఫార్మ్స్, షెబా ఫార్మ్స్ దాని గుర్తు, I think Shebaa farms. ఆ farms రఫ్లీ around twenty six kilometer square kilometers twenty thirty square kilometers రఫ్లీ ఉండే ఏరియాని అదొకటి డిస్ప్యూట్ ఏరియాగా ఉండిపోయింది.
Okay.
అది డిస్ప్యూట్ ఏరియాగా ఎందుకు పడిందంటే ఒకప్పుడు సిరియా కూడా దాని ఓనర్షిప్ మీద చేసుకుంది. ఎనీహో ఆ డిస్ప్యూట్ అలా ఉండిపోయినప్పుడు hezbollah ఏంటి ప్రస్తుతానికి ఏంటంటే ఎలాగెలాగ రిటాలియేట్ చేయాలి.
అవును.
ఎందుకంటే బేసికలీ మనం లెబనాన్ చూస్తే లెబనాన్ లో కన్వెన్షనల్ ఆర్మీ ఒకటి ఉంది, కానీ బేసికలీ కన్వెన్షనల్ ఆర్మీ కన్నా hezbollah ఐఆర్జీసీ రెవల్యూషనరీ గార్డ్స్ ఉన్నారే, they are the most powerful people as far as Lebanon is concerned. వాళ్ళ క్లియర్ కట్ ఎయిమ్. ఇంతకుముందు హిస్టరీలో చాలా డిఫరెన్స్ వచ్చినాయి, లెబనీస్ గవర్నమెంట్ వీళ్ళని యాక్సెప్ట్ చేయలేదు, కొన్నాళ్ళు hezbollah వాళ్ళు తిరిగి గవర్నమెంట్ లో మెజారిటీ సంపాదించారు, మరి తర్వాత పోయింది. కానీ ఒక పాయింట్ లో ఏంటంటే లెబనీస్ అంతా ఒప్పుకుంది, whether it's Christians or Syrians or లెబనీస్, ఈ ముగ్గురు అక్కడ కంట్రీలో ఉన్నారు. వీళ్ళు ముగ్గురు కలిసి ఒప్పుకున్న పాయింట్ ఏంటి? హెజ్బుల్లాని అపోజ్ చేయం, Hezbollah can carry on their activities, Hezbollah Israel తో దెబ్బలాడవచ్చు అన్నట్టుగా విల్లి నిలి ఒప్పుకున్నారు. సో ఆ రీతిగా మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు హిజ్బుల్లా ప్రయత్నం చేసింది ఏంటి? బ్యాలిస్టిక్ మిసైల్స్ ఫైర్ చేయటం మొదలుపెట్టింది.
అవును.
ఇప్పుడు మనం ఐరన్ డోమ్ గురించి మాట్లాడుతున్నారు మీరు. ఐరన్ డోమ్ అంటే హండ్రెడ్ పర్సెంట్ ఆపలేదు. ఇంతకు ముందు కూడా గాజా వాళ్ళని గాజా నుంచి హమాస్ స్ట్రైక్ చేసినా కూడా, ఎందుకంటే ఏ ఐరన్ డోమ్ కైనా మిసైల్ ని యాంటీ బెలిస్టిక్ మిసైల్స్ కింద దాన్ని స్టాప్ చేయాలి, దాన్ని అబ్స్ట్రక్ట్ చేయాలనుకుంటే దానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది, రైట్?
ఓకే.
ఆఫ్ హ్యాండ్ నేను చెప్పలేను whether thousand missiles at one time within a matter of two minutes, three minutes, five minutes, అది నాకు కరెక్ట్ టెక్నికల్ తెలియదు.
so
But there is a clear cut, ఇంత లిమిట్ వచ్చేటప్పటికి ఆ లిమిట్ దాటిపోతే కొన్ని మిసైల్స్ క్లియర్ అయిపోతాయి.
oh
సిమిలర్లీ hezbollah కూడా ఏంటంటే సాచురేషన్ పాయింట్ ఉంటుంది ఒక ప్రతి ఐరన్ డోమ్ కి. ఆ సాచురేషన్ పాయింట్ మనం క్రాస్ చేసేసాం అనుకోండి, let's saturation point is hundred missiles. Hundred missiles ఎప్పుడైతే at one time within matter of one minute లో హండ్రెడ్ మిసైల్స్ ఒక ఫైర్ అయినట్టయితే ఆ ఏరియాలో ఐరన్ డోమ్ కూడా దాన్నింటిని పట్టుకోలేదు. దో ఆఫ్ కోర్స్ లేటెస్ట్ ఇవాళ ఇంకొక ఇది చూస్తే Israel has said sorry our what you call this Iron Dome has intercepted Tel Tel Aviv మీద ల్యాండ్ అవ్వక ముందే ఇంటర్సెప్ట్ చేసామని చెప్తున్నారు.
అవును.
నేను ఈ వార్లో ఎప్పుడు ఏంటంటే అందరూ ఎవరో అంటారే వార్లో truth is the first casualty అంటారు, రైట్?
అవును అవునవును.
నిజాన్ని నిజానిజాలు ప్రతి కంట్రీ ఏంటంటే వాళ్ళు hezbollah ఏమో మేము ఇచ్చేసామని చెప్పుకుంటారు, israel ఏమో మేము అన్ని ఇచ్చేసామని చెప్పుకుంటుంటారు. But coming back to the point, Hezbollah strike చేసింది అందరికీ తెలిసిందే, రైట్?
అంటే రామచంద్రరావు గారు, ఇక్కడ మీరు అన్న పాయింట్ ప్రకారం చూస్తే ఆ క్యాపబిలిటీ, ఆ లిమిట్ ఏదైతే ఉందో అది దాటి hezbollah ఫైర్ చేసిన అంత సత్తా ఉండిందంటారా?
ఎస్, అది that is not difficult at all. ఎందుకంటే ఇరాన్ సప్లై చేస్తుంటుంది ఓ at least oh ten thousand missiles, four thousand missiles, five thousand missiles supply చేస్తుంది.
Okay.
ఎందుకంటే Iran is already known known to have the missile manufacturing capability ఉందని డిక్లేర్ చేశారు. న్యూక్లియర్ ఇంకా వాళ్ళు అంటున్నారు న్యూక్లియర్ కూడా ఉండొచ్చు మా దగ్గర అన్నట్టుగా, కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టి ప్రపంచంలో పూర్తిగా ఇంకా నమ్మకం లేదు ఇరాన్ ఆల్రెడీ ఇది న్యూక్లియర్ టిప్ పెట్టిందా మిసైల్ అనేది ఇంకా తేలలేదు.
ఓకే.
కానీ మిగిలిన మిసైల్స్ అయితే ఖచ్చితంగా ఇరాన్ మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది. ఇండైరెక్ట్ గా సీక్రెట్ గా ఖచ్చితంగా హెజ్బుల్లాకి ఫండింగ్ చేస్తుంది, మిసైల్ చేస్తుంది, గన్స్ ఇస్తుంది, కంప్లీట్ మిలిటరీ సపోర్ట్ ఇస్తుంది. కనుక hezbollah ఖచ్చితంగా ఫైర్ చేస్తుందని నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే ఉన్న న్యూస్ బట్టి అనలైజ్ చేస్తే ఖచ్చితంగా hezbollah ఫైర్ చేసింది. ఫైర్ చేసిన తర్వాత యాక్చువల్ డ్యామేజ్ ఎక్కడ జరగలేదు. డ్యామేజ్ జరిగితే కానీ ట్రూ ఫ్యాక్ట్స్ మనకు తెలవు, రైట్? యాక్చువల్ మిలిటరీ టార్గెట్స్ కానీ సివిలియన్ టార్గెట్స్ కానీ it's not అంత పెద్ద క్యాజువాలిటీస్ అన్నట్టు ఇంతవరకు ఏం బయటికి రాలేదు, రైట్?
అంటే కొంత ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్కి సంబంధించిన ఏరియాలో వేశాము అన్నట్టుగా, తర్వాత ఒక ముగ్గురు నలుగురికి దెబ్బలు తాకాయి అన్నట్టుగా కొంత వార్త వస్తోంది, వాళ్ళు రిలీజ్ చేసిన ఫుటేజ్ కూడా.
కరెక్ట్ కరెక్ట్ కానీ ఇజ్రాయెల్ ఏంటంటే ఇజ్రాయెల్ డినై చేస్తుంది. బట్ నేను ఒప్పుకుంటాను, మీరు చెప్పేది కరెక్టే, ఖచ్చితంగా ఇన్ని మిసైల్స్ ఫైర్ చేస్తే ఎంతో కొంత క్యాజువాలిటీస్ ఖచ్చితంగా జరిగి ఉంటాయి, రైట్? వెదర్ ఇది సివిల్ క్యాజువాలిటీయా డిఫెన్స్ క్యాజువాలిటీయా, అది ఏంటంటే ఒక్కోసారి ఏ దేశం అయినా సరే ఒక్కోసారి వెంటనే డిక్లేర్ చేయరు.
యా యా
ఎందుకు డిక్లేర్ చేయరు? డిక్లేర్ చేసామనుకోండి, ఎస్ మా డిఫెన్స్ ఇన్స్టలేషన్ నేను కొట్టారనేసి, వాళ్ళు వెంటనే ఓహో ఈ డిఫెన్స్ ఇన్స్టలేషన్ కొట్టగలిగిన అనేది మళ్ళీ అక్కడే ఫైర్ చేద్దాం, ఇంకేమైనా డిఫెన్స్ ఇన్స్టలేషన్ మిగిలి ఉన్నట్టయితే ఇంకా పూర్తిగా దాన్ని కంప్లీట్ గా నాశనం చేసేద్దాం అని దీంతో కొడతాం.
అవును అవును
కనుక claims, counter claims, wrong claims, right claims చాలా జరుగుతుంటాయి. So coming back to this, ఇందులో నాకు డౌట్ ఏమీ లేదు that Hezbollah ఖచ్చితంగా మిసైల్స్ ఫైర్ చేసింది. కాకపోతే ఫుల్ ఫ్లెడ్జ్ అటాక్ ఎవరు వెళ్ళలేరు ప్రస్తుతానికి, ఇంతవరకు ఆ స్టేజ్ హెజ్బుల్లా దగ్గర అంత సత్తా కూడా లేదు. కానీ ఏంటంటే ఇజ్రాయెల్ క్లియర్ కట్ ఎయిమ్ ఒకటే, హెజ్బుల్లాని వాళ్ళు గ్రూప్ అయ్యి ఒక ఫోర్స్ కింద ఏదన్నా పెద్ద దండయాత్ర మొదలుపెట్టే ముందే, రైట్, దీని ఏంటంటే ప్రిపరేటరీ కింద వార్ ముందు స్టార్ట్ అవ్వక ముందే వార్ను కంప్లీట్ చేయడం అనే టాక్టిక్స్ గా అంటాం మనం ఆర్మీలో.
ఓకే
ఏమిటి, వాళ్ళ యొక్క స్థావరాలు, వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే స్థలాలు, వాళ్ళు ఎక్కడైతే ఎమనేషన్ దాచుకున్న స్థలాలు, ఎక్కడైతే హెడ్ క్వార్టర్స్ ఉన్నాయో, ఎక్కడైతే వాళ్ళ కమ్యూనికేషన్స్ టవర్స్, కమ్యూనికేషన్ సెంటర్స్ ఉన్నాయో, ఎక్కడైతే ఎయిర్ ఫీల్డ్స్ ఉన్నాయో, ఎయిర్ క్రాఫ్ట్స్ ఉన్నాయో, ఇలాంటి చోట్ల ఏ దేశమైనా ఇజ్రాయెల్ ఎప్పుడూ అది వాళ్ళ బేసిక్ ఎయిమ్ అది. వార్ ఇక్కడ స్టార్ట్ చేసే ముందు ఎనిమీ దగ్గర ఉన్న war fighting potential, war fighting capabilities, right, installations ఇవన్నీ కొడతానికి ప్రయత్నిస్తూ ఉంటుంది ఇజ్రాయెల్. ఖచ్చితంగా it will continue to keep striking, A air power కూడా వాడుతున్నారు.
okay
యా,
ఓకే అయితే మీరు అన్నట్లుగా రామచంద్రరావు గారు, సో ఇప్పుడు is Iran backup చేస్తోంది మొత్తం హెజ్బొల్లాకి. సో ఈ రకంగా చూసినట్లయితే ఐరోన్ డోమ్ని కూడా కొంత ఛాలెంజ్ చేసి సక్సెస్ అయిన పరిస్థితి. సో ఇది ఎటు దారి తీసే అవకాశం ఉంటుంది? సో ఇంకా ఎక్కువ అన్నట్టుగా, సో ఈ టెక్నిక్ని ఉపయోగించి ఇజ్రాయెల్ని ఇంకా ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉంటాయా, లేకపోతే ఇజ్రాయెల్ కౌంటర్ అటాక్ చేసే సిచ్యువేషన్సే డామినేట్ చేస్తాయా?
ప్రస్తుతం మనం చూసిన వార్ ప్రకారం, ఇంతవరకు జరిగిన ప్రకారం ఏంటంటే ఇజ్రాయెల్ హమస్ మీద ఉన్నంత తీవ్రంగా ఇంతవరకు hezbollah మీద స్టార్ట్ చేయలేదని నా ఒక అనాలిసిస్, రైట్?
అవును, చేయలేదు. యా యా యా
కానీ ఏంటంటే ఎస్, ఇలాగే hezbollah రిటాలియేట్ చేస్తే maybe another two three days, right, ఈ టూ త్రీ డేస్ లో Israel will start using all its fire power. ఉన్న ఫైర్ పవర్ అంతా ఎలాగైతే కంప్లీట్ నేలకి రేస్ టు the ground చేశారే గాజాలో, సిమిలర్ ఫ్యాషన్ hezbollah స్థావరాలను ఖచ్చితంగా డెసిమేట్ చేస్తానికి, కంప్లీట్ గా నాశనం చేస్తానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తుంది. కానీ మధ్యలో ఏం జరుగుతుందా అని మనం వేచి చూడాలి. ఎందుకంటే it's too premature to analyze, because Turkey ఉంది, మిగిలిన దేశాలు ఏమంటే ఆల్ రైట్ let's Israel ని నెమ్మదిగా నివారించగలిగితే అది డిప్లొమసీలో పెద్ద సక్సెస్.
Yeah
కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఏంటంటే ఇమీడియట్ గా నాకు తెలియదు, నేను అనలైజ్ ప్రకారం చేస్తే ఇజ్రాయెల్ ఇమీడియట్ గా స్టాప్ చేయదు. ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న అట్లీస్ట్ లిమిటెడ్ ఎయిమ్స్, వాళ్ళ గ్రాండ్ స్ట్రాటజీ కంప్లీట్ హిజ్బుల్లా నాశనం చేయాలని ఉండొచ్చు, కానీ హిజ్బుల్లా కంప్లీట్ గా నాశనం చేయలేరు. ఎందుకంటే Hezbollah is well spread out. లెబ లెబనాన్ లో చాలా చోట్ల సివిలియన్స్ కూడా కలిసి ఉంది. కానీ ఇంతకుముందు మనం గాజాలో చూసింది ఏంటి, సివిలియన్స్ ఉన్నా సరే వాళ్ళకి ముందు ఇజ్రాయెల్ టాక్టిక్స్ ఏంటి, ముందు వార్నింగ్ ఇస్తారు లౌడ్ స్పీకర్ లోను వీటిలోను, సేయింగ్ that civilians ఇక్కడ ఉండరు, మీరు ఇక్కడ నుంచి ఖాళీ చేసి.
అవును
లైక్ ఫర్ ఎగ్జాంపుల్ గాజాలో ఏం చేశారు, నార్థన్ గాజా నుంచి కంప్లీట్ గా మనుషులు తీసుకొచ్చి మీరు సౌత్ కి వెళ్ళిపోండి, మేము నార్త్ లో దండయాత్ర చేయబోతున్నాం.
అవును అవును
Similarly they will tell Hezbollah also saying that look here, now we have decided that we'll decimate your entire force as much as possible, కనుక సివిలియన్స్ అందరూ వెకేట్ చేయండి అన్నట్టుగా సేమ్ స్ట్రాటజీ ఇక్కడ కూడా ట్రై చేస్తారు. కానీ ఆ స్టేజ్ ఇంకా వచ్చిందా లేదా అన్నది మాత్రం మేబీ it is premature. ఇంకా కొంత వేచి ఒక రెండు మూడు రోజులు ఈ వారు సీసా అంటామే, ఆ సీసా పజిల్ అది కొంచెం పైన కింద అయినాయి, రెండు మూడు రోజుల్లోనే కొంచెం క్లారిటీ వస్తుంది.
అవునవును యా
ప్రస్తుతం ఏంటంటే there is a little hazy.
Okay Ramachandra Rao గారు, నిన్న మనం చేసిన వీడియో కూడా అంటే హమాస్ పని అయిపోయింది అని అంటూ మనం చేసిన వీడియో కూడా వ్యూవర్స్ బాగా ఆదరిస్తున్నారు. అండ్ దానికి కంటిన్యూటీగా మనం ఈ వీడియో చేస్తున్నాం. అయితే రిలేటెడ్గా నేను అడిగే ఒక ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే ఈ వీడియో ప్రకారం, సో మీరు అన్నారు ఇంతకుముందు హమాస్, సో అది దాని పని అయిపోయింది, తుడిచిపెట్టేశారు. ఇప్పుడు నెక్స్ట్ హెజ్బుల్లాకి వచ్చారు. సో హెజ్బుల్లా విషయంలో కూడా ఒక రకంగా చెప్పాలంటే ఫస్ట్ హాఫ్లోనే ఉన్నారు అని అనుకోవచ్చు, ఇంకా హాఫ్ వరకు కూడా వెళ్ళలేదు.
Right.
సో ఇక నెక్స్ట్ హౌతీల విషయం కూడా ఎంతవరకు మనం దాన్ని పర్ఫెక్ట్గా తీసుకోవచ్చు? ఎందుకంటే హెజ్బుల్లా చాలా కౌంటర్ అటాక్ ఈవెన్ హమాస్ కంటే చాలా తీవ్రంగా ఇస్తోందని అర్థమవుతోంది ఇక్కడ. సో ఇలా అర్థం చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఇజ్రాయెల్కి ఎనిమీ ఫోర్సెస్ కింద చూసుకున్నట్టయితే ముగ్గురుని చూసాం మనం.
యా యా
ఎవరిని? హమాస్ని చూసాం, ఇటు పక్కన హిజ్బుల్లా అని, అటేమో హౌతీస్ ఉన్నారు.
హౌతీలు
ఒకవేళ వీళ్ళు ముగ్గురు ఒకే టైంలో కలిసి కొన్న కలిసి కొట్టున్నట్టయితే అప్పుడు విలి నిలి ఇంకా కొన్ని నేషన్స్ కూడా వచ్చాయి, రైట్? కానీ అందుకే ఇజ్రాయెల్ తెలివితేటలు ఇంత ముందు చేసింది ఎప్పుడు చేసేది ఏంటి, ముందు ఒకరిని సార్ట్అవుట్ చేస్తాం, తర్వాత రెండోని, తర్వాత మూడోని అన్నట్టుగా. బట్ హౌతీస్ నేను అనుకోవటం అంత అంత పెద్ద ఫోర్స్ కాదు. Hezbollah is huge force, whereas Houthis comparatively very very small force.
అవును
Basically sea routes మీద కొడతానికి, అక్కడెక్కడ కొడతానికి, right? Yes, you find some technology, కొన్ని డ్రోన్స్ కనిపిస్తున్నాయి, కొంత యుఎస్ స్థావరాలను కూడా రెండు మూడు అటాక్ చేశారు వాళ్ళు, రైట్? కానీ హౌతీస్ మాత్రం I don't visualize that they are in full swing right now.
Okay.
హెజ్బుల్లాను ముందు సార్ట్ అవుట్ చేస్తారు. హౌతీస్ కూడా నెమ్మదిగా willy nilly through somebody else. Israel మనకి మనకి తెలియదు, తెలియకుండా జరుగుతున్న విషయాలు ఏంటి, through a third party they would told Houthis, బాబు మీరు మాత్రం ఈ దీంట్లో కలవద్దు, మీరు కలిశారంటే మిమ్మల్ని కూడా నాశనం చేస్తా ఉన్నట్టుగా భయపెట్టడం కానీ, లేకపోతే ఒక విధంగా ఇండైరెక్ట్ గా ఓకే you go slow అన్నట్టుగా. సో మనం అంటామే తెలుగు పూర్వీకులు అన్నట్టుగా సామదండ భేద అన్నట్టుగా.
అవునవును, సామదాన భేద దండోపాయాలు.
సో సో అలాగే ప్రస్తుతానికి హిజ్బుల్లా మీద ప్రస్తుతం ఏంటంటే ఫోర్స్ వాడుతున్నారు. హౌతీస్ ఒక విధంగా క్వైట్ గా అలా కూర్చోబెట్టి దాని తర్వాత ఒకవేళ గొడవ చేస్తే మట్టుకు వాళ్ళని తర్వాత ఆయన చేస్తారు. But Houthis are no this thing. Hezbollah is bigger organization. Hezbollah ఖచ్చితంగా ఇజ్రాయెల్ సార్ట్ అవుట్ చేయాలని ప్రయత్నిస్తుంది. సేమ్ వే లైక్ హమాస్ తీసుకొచ్చినట్టు హెజ్బుల్లాని ప్రపంచం ఏమనుకున్నా సరే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇజ్రాయెల్ వెనుకం చేసే స్థితి లేదు. ఎందుకంటే దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఆ నెతన్యాహు ఆ ప్రైమ్ మినిస్టర్ కింద కంటిన్యూ అవ్వాలి, ఎన్నో పొలిటికల్ రీజన్స్ ఉన్నాయి.
అవును అవును.
తర్వాత United States United States European Union, U K వీళ్ళందరూ ఉన్నారు. అందులో కొన్ని కంట్రీస్ కూడా వాళ్ళ వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉన్నాయి. కొన్ని బాహాటంగా ధైర్యంగా బయట చెప్తున్నాయి, కొన్ని చెప్పట్లేదు. కానీ ప్రతి వాళ్ళకి ఇంటర్నల్ ఇంట్రెస్ట్ ఏంటి ఏంటి ప్రపంచంలో అందరికీ ఒక ఇంట్రెస్ట్ అయితే కామన్ ఇంట్రెస్ట్ ఏంటి, టెర్రరిజంని తగ్గించాలి, టెర్రరిస్ట్ ని ఎలాగలాగా మనుషులు మనం నాశనం చేయాలి, టెర్రరిజం ప్రపంచాన్ని తగ్గించాలి. అందులో రకరకాల డెఫినేషన్స్ ఉంటాయి. ఏంటి, అమెరికాకి కొంతమంది నచ్చని వాళ్ళు టెర్రరిస్ట్ అయిపోతారు. ఆ క్లాసిఫికేషన్ it self is అది beyond.
అవునవును అవును. Yeah yeah thank you very much Ramachandrarao గారు, thank you very much.
Thank you, thanks thank you.
మరొక అప్డేట్లో యా మరి మరొక అప్డేట్ తోటి మళ్ళీ కలుద్దాం sir. Thank you very much.
Yeah yeah thank you.
Yeah so అదండి విషయం. మొత్తానికి ఇజ్రాయిల్కి సంబంధించిన ఐరోన్ డోమ్ శత్రు దుర్భేద్యమైన వ్యవస్థగా మనం ఇప్పటివరకు చెప్పుకున్నాం. అయితే అంతకు అతీతంగా హెజ్బుల్లా కొంత సక్సెస్ అయింది. ఇజ్రాయిల్లోని కొన్ని వీధుల్లో ఆ రాకెట్స్ పేలాయి అనే వీడియోస్ని హెజ్బుల్లా రిలీజ్ చేసినట్లుగా మనకు తెలుస్తోంది. సో అందులో కొంత సక్సెస్ అయింది అని అనిపిస్తున్నప్పటికీ ఇందాక వారు పెద్దలు చెప్పినట్టు ఒక్కో సందర్భంలో కెపాసిటీకి మించి, అంటే ఐరోన్ డోమ్ యొక్క కెపాసిటీకి మించి కనుక రాకెట్స్ లాంచ్ అయినప్పుడు, బాంబులు లాంచ్ అయినప్పుడు ఒక దగ్గర మిస్ అయ్యే పరిస్థితి ఉంది అనేది కూడా అర్థమవుతోంది. సో ఈ రకంగా హెజ్బుల్లా చేసిన ఈ దాడి కేవలం ఇక్కడ టెంపరీగా జరిగిన దాడిగా ఇజ్రాయెల్ ఆలోచించే పరిస్థితే. మళ్ళీ సర్దుకుని లేచి పునరుత్తేజంతో మళ్ళీ ఇజ్రాయెల్ దాడి చేస్తూనే ఉంది. ఇదొక ఎత్తు అయితే ఇందాక వారు అన్నట్లుగా మొదటగా హమాస్ని తుడిచిపెట్టేసే ప్రయత్నం చేసింది. అండ్ నిన్నటికి నిన్న హమాస్ క్లోజ్ అయిపోయింది అని ఇజ్రాయెల్ నుంచి మనం ఒక వార్త విన్నాం. ఇదొక ఎత్తు అయితే నెక్స్ట్ హెజ్బుల్లాని టార్గెట్గా చేసి లెబనాన్ మీద భీకర దాడి చేస్తోంది ఇజ్రాయెల్.
అఫ్ కోర్స్ ఇరాన్ బ్యాకప్ ఇచ్చినప్పటికీ కూడా తన సత్తా చూపెడుతోంది ఇజ్రాయెల్. ఆ తర్వాత హౌతీలు కొంత చిన్న ఫోర్స్ అయినప్పటికీ కూడా వారికి కూడా ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఆల్రెడీ వెళ్ళిపోతోంది, నెక్స్ట్ లైన్లో మీరే ఉన్నారు అనే పరిస్థితి. సో చూద్దాం రాబోయే రోజుల్లో ఇజ్రాయెల్ ఈ దాడిని ఇంకా ఎలా కంటిన్యూ చేస్తోంది అనేది. బట్ ఏదేమైనప్పటికీ కూడా వారు అన్నట్లుగా సో ఉగ్రవాదుల్ని అంతం చేయడమే ప్రతి ఒక్కరి అభిమతంగా ఉంది. ఆ రకంగానే ఏ దేశము కూడా ఈరోజు మాట్లాడడానికి ఇబ్బంది పడుతుంది. బట్ ఎనీవేస్ మొత్తానికి కొన్ని ముస్లిం కంట్రీస్ అయితే లెబనాన్ మీద దాడిని ఖండించడానికి ముందుకొచ్చాయని మనం ఇదివరకు వీడియోలో కూడా చెప్పుకున్నాం. సో వాటి ధోరణి ఏ విధంగా ఉండబోతోంది, ఇజ్రాయెల్ వీటన్నింటిని మళ్ళీ ఎలా బ్యాలెన్స్ చేసుకుంటూ కూడా ఉగ్రవాదుల్ని ఏ విధంగా ఏరివేస్తుంది అనేది భవిష్యత్తులో మనం చూస్తూ ఉన్నాం. Stay tune. And దయచేసి ఈ వీడియోని మీ మిత్రులకు షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ ఎన్హెచ్ టీవీని కూడా మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఆదరించండి. ఇలాంటి ఇంకా మంచి వీడియోస్ తోటి, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ తోటి మేము ముందుకు వస్తూనే ఉంటాం. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.